నమస్తే, welcome to Rainbow Media Telugu. సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తూ పుట్టిన ఊరు సేవ చేయాలనే లక్ష్యంతో సర్పంచ్ బరిలోకి దిగుతున్నామని గ్రామస్తులు ఆదరించి ఆశీర్వదించాలని నిజామాబాద్ మండలం మల్కాపూర్ గ్రామ జవాను శ్రీనివాస్ కోరారు. సర్పంచ్ ఎన్నికల్లో శ్రీనివాస్ తన తల్లి బానోతు సాలిబాయిని పోటీలో నిలిపానని, బ్యాటు గుర్తుకు ఓటేసి తన తల్లిని గెలిపించాలని కోరారు. రాజకీయ నాయకుల మాదిరిగా హామీలు ఇవ్వకుండా గ్రామంలోని యువకులు, మహిళలు, రైతుల జీవితాల్లో వెలుగు నింపేందుకు కృషి చేస్తానని, గ్రామంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు చేదోడుగా నిలుస్తానని హామీ ఇచ్చారు. తమ గ్రామంలో ఉన్నత విద్య చదువుకున్న యువకులు అనేక మంది ఉన్నారని, కూరగాయలు పండించే రైతులు ఇంటింటికి ఉన్నారని, వారికి అవసరమైన అన్ని వసతులు కల్పిస్తానని శ్రీనివాస్ భరోసా ఇచ్చారు.
సేన్ రామ్ రామ్. నా పేరు బానోత్ శ్రీనివాస్. నేను మా అమ్మని బానోత్ సాలిబాయి గారిని నేను మల్కాపూర్ గ్రామ సర్పంచ్గా నిలబె నిలబెడుతున్నాను. ఇంతకుముందు నేను దేశానికి సేవ చేశాను ఒక జవాన్గా. ఇప్పుడు నా గ్రామానికి సేవ చేద్దామనే సంకల్పంతో గత రెండున్నర మూడు సంవత్సరాల నుంచి సోషల్ యాక్టివిటీస్ చేస్తూనే ఉన్నాను. స్కూల్ డెవలప్మెంట్ కానీ, విలేజ్ డెవలప్మెంట్ గురించి చాలా రకాలుగా, ఈ అంటే విలేజ్ అంటే ఏంటిది, విలేజ్ని డెవలప్ ఎలా చేయాలి అనే సంకల్పంతో ముందుకొస్తూ ఈరోజు నా గ్రామంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ప్రథమంగా విద్య సమస్య ఒకటి ఉంది, స్కూల్ని డెవలప్ చేయడం, మరియు ఏదైతే యువత ఉందో యువతని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేలా మా మన గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, వచ్చే సబ్సిడీ లోన్ ద్వారా నా గ్రామంలో ఉన్న యువతి యువకులకు కానీ మరియు యువతి యువకులకు ఎంటర్ప్రీనర్షిప్గా చూడడానికి చాలా ఉత్సాహంగా ఉన్నాను నేను. మరియు నా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి సమస్యను తీర్చడానికి, గ్రామంలో ఉన్న పెద్ద పెద్ద సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను దూరం చేయడానికి ముందుకొస్తూ గ్రామంలో కొన్ని మౌలిక సదుపాయాల అవసరం ఉంది. ఫస్ట్ కోతుల బెడద ఒకటి ఉంది. చిన్న పిల్లలతో కావచ్చు, పెద్ద పిల్లలని కావచ్చు, బెదిరిసి చాలా రకాలుగా వాళ్ళ కోతులతోటి సమస్య ఉంది. కుక్కల బెడదలు కావచ్చు, ఆ కుక్కల బెడదను కూడా నేను దాన్ని రాబోయే రోజుల్లో పరిష్కరిస్తానని కోరుకుంటూ, మరియు ఈ విద్య సమస్య గ్రామంలో ఉన్న ప్రైమరీ స్కూల్ని ఇంగ్లీష్ మీడియంగా మారుస్తూ టెక్నాలజీ పరంగా పిల్లలకి మంచి నాణ్యమైన విద్య అందేలాగా, ఇంకోటి బస్తీ దవాఖానా అనేది మల్కాపూర్లో లేదు. ఈ పాటికి ఉండాల్సిన ఉండాల్సింది పెద్ద సమస్య అది. దానికోసం దానికి బస్తీ దవాఖానాని తీసుకురావడానికి కృషి చేస్తూ, మరియు మాకు అడ్లు ఆరబెట్టడానికి చాలా రకాలుగా ప్రాబ్లం అవుతుంది. దానికి ఒక కళ్ళెంలాగా ఒక స్థలాన్ని చూస్తూ మా యువతకి గ్రౌండ్ సమస్య చాలా పెద్దగా మారింది. గ్రౌండ్ సమస్య లేనందున మా యువకులు క్రీడారంగంలో వాళ్ళకి ప్రోత్సాహం అనేది లేదు. వాళ్ళకి గ్రౌండ్ సౌకర్యం కల్పిస్తూ వాళ్ళకి క్రీడారంగంలో వాళ్ళు ఒక మంచి స్థాయిలో చేరేలాగా వాళ్ళకు ప్రోత్సహిస్తూ, మరియు లైబ్రరీ సదుపాయం, దూరపు విద్య ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి చదవడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. మా గ్రామం నుంచి చాలామంది పిల్లలు హైదరాబాద్లో రూమ్లో ఉండడం వలన వాళ్ళకి సరైన టైంలో కొన్ని టైంలో ఎక్స్పెన్సివ్స్ ఖర్చు ఎక్కువ ఉన్నాయి. సో ఫుడ్ కూడా చాలా ప్రాబ్లంగా ఉంటుంది. నేను కూడా హైదరాబాద్లో ఉండి కొన్ని రోజులు చదువుకున్నాను నేను. సో ఇక్కడ లైబ్రరీ, డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేయడం కోసం కృషి చేస్తున్నాను. ఇక్కడ లైబ్రరీ ఉండడం వలన వాళ్ళకి ఇక్కడ చదువుకునే సౌకర్యం ఉంటుంది. మరియు నా యొక్క గ్రామంలో ఉన్న యువతి యువకులకు కేంద్ర గవర్నమెంట్, కేంద్ర సర్కార్ నుంచి మరియు స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే మాకు సబ్సిడీ లోన్స్ చాలా ఉన్నాయి, సబ్ ప్లాన్స్ చాలా ఉన్నాయి. వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళు ఇండివిజువల్గా కావచ్చు, గ్రూప్ వైజ్గా కావచ్చు, ఎన్ని రంగాల్లో వాళ్ళకి లోన్ సదుపాయం గురించి నేను ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తానంటూ, మరియు గ్రామంలో ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో, మరి చిన్న చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఆరోగ్య సమస్యల పట్ల వారిపైన ఆలోచిస్తూ ఓపెన్ జిమ్ లాంటిది గ్రామంలో వేపియడానికి కృషి చేస్తున్నాను. దాని గురించి మాట్లాడుతున్నాను. మరియు నా గ్రామం నుంచి అనేక రైతులు కూరగాయలు పండించి నిజామాబాద్కు తీసుకెళ్లడం జరుగుతుంది. అక్కడ వారికి వెండర్ లైసెన్స్, కూరగాయలు అమ్మడానికి దొరికే లైసెన్స్ లేనందున చాలా రకాల ఇబ్బందులు ఏర్పడుతున్నందున నేను ఒక సంవత్సరం ముందు నుంచే మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ, లోక్ మన అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారి గారిని వాళ్ళని కలిసి ఇక్కడి నుంచి ఒక లెటర్ ఇచ్చి ఒక దగ్గర దగ్గర నలభై ఐదు నుంచి యాభై మంది వాళ్ళ యొక్క పట్టా పాస్బుక్లు, ఫో ఫొటోసు, వాళ్ళ యొక్క సంతకంతో కూడుకున్న లెటర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి అన్ని అన్ని సదుపాయాలు ఎలా అంటే మధ్యాహ్నం ముప్పై రూపాయలకే భోజనం, మరియు వాళ్ళకి వాష్రూమ్ వెళ్ళడానికి లేడీస్లు వెళ్తుంటారు, జెంట్స్ వెళ్తుంటారు కూరగాయలు అమ్మడానికి, వాళ్ళకు వాష్రూమ్ సమస్య కానీ మరియు మంచినీటి సమస్య కానీ ఇవి మూడు ఖచ్చితంగా ఉండాలని చెప్పి అక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్కి లెటర్ ఇవ్వడం జరిగింది. సానుకూలంగా స్పందిన స్పందించడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో వాళ్ళకి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి నా గ్రామాన్ని మినీ వెజిటేబుల్ హబ్గా తీర్చిదిద్దడానికి నేను కొన్ని రకాలుగా నేను కృషి చేస్తూనే ఉన్నాను. మరియు నా గ్రామంలో పైబడిన ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ నీటి సమస్య ఉంది. కింది సమస్య కింది కింది ఉన్న లైన్కి వాటర్ సోర్స్ అనేది చాలా ఎక్కువ. ఎందుకంటే పైనున్న వాటర్ కింద ఉన్న వాటర్కి చాలా తేడా ఉంది. వాల్ సిస్టమ్ అనేది మా గ్రామంలో లేదు. ఈ వాల్ సిస్టమ్ని ఒక సెవెంటీ పర్సెంట్ పైన ఉండేటట్టుగా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కింద ఉండేటట్టుగా ఈ వాల్ సిస్టమ్ని మనం పెట్టుకోగలిగితే గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి మంచినీరు చేరుతుందని చెప్పేసి ఈ ఆలోచన ఒకటి ఉంది. మరియు డ్రైనేజీ సమస్య కావచ్చు, రోడ్ సమస్య కావచ్చు, మరి మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్వచ్ఛ భారత్ కిందికి వచ్చిన బాత్రూమ్స్లు కావచ్చు, ప్రతి ఇంటికి అందేలా, మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి నెల గ్రామానికి సిఎస్ఆర్ ఫండ్ ఏదైతే వస్తుందో దానికి ప్రతి ఒక్కరికి చూపిస్తూ ప్రతి నెల గ్రామ సభ పెడుతూ మనకు ఎన్ని నిధులు వచ్చినాయి, ఈ నిధుల వల్ల మన గ్రామానికి మనం ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చు, ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనే మన నిర్ణయాలని గ్రామ ప్రజలతో అడుగుతూ, గ్రామ ప్రజలని గ్రామ సమస్యలను తీసుకొస్తూ, గ్రామ సమస్యల్ని ఖచ్చితంగా వారి ముందే పెడుతూ వచ్చే ప్రతి స్కీమ్ని ఇంటి వరకు తీసుకెళ్లే ప్రా విధంగా పనిచేస్తానని నేను కోరుకుంటూ, చాలా రకాల సమస్యలు ఉన్నాయి, సమయం లేనందున మల్కాపూర్ గ్రామ ప్రజానికానికి ఒకటే కోరుకునేది, ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి. వెయ్యి రూపాయలకో రెండు వేల రూపాయలకో ఓటు వేయడం వల్ల ఐదు సంవత్సరాలు మనం వెనుకబడిపోతాము. ఎగ్జాంపుల్, రెండు వేల రూపాయలకు ఒక ఓటు మనం వేయగలిగితే రోజుకు రూపాయి పది పైసలు మాత్రమే మనము వారి దగ్గర నుంచి తీసుకొని వారికి బానిసలుగా మార మారే విధంగా మనం చూసుకోకూడదు. రాబోయే రోజుల్లో యువకుణ్ణి మన గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరి నాయక కారుబారులు వాళ్ళందరి వాళ్ళ యొక్క అనుభవాన్ని తీసుకుంటూ మా యొక్క న్యూ జనరేషన్, మా యొక్క యువకుల యొక్క ఆలోచనలని వాళ్ళ ముంగట పెడుతూ వాళ్ళ యొక్క ఆలో మా యొక్క ఆలోచనలు వాళ్ళ యొక్క అనుభవాన్ని తీసుకుంటూ గ్రామ అభివృద్ధికి తోడ్పడతానంటూ నేను ఈ చిన్న విన్నప విన్నపం మా మల్కాపూర్ గ్రామానికి చేసుకుంటున్న ఏంది అని అంటే, నేను మా అమ్మగారి సాలిబాయిని నిలబెట్టాను. మా అమ్మగారి గుర్తు బ్యాటు గుర్తు. నేను చదువుకున్న ఒక విద్యార్థిని కాబట్టి, నేను ఒక జవాన్ని కాబట్టి సమస్యల పరిష్కారం మీ ముందు ఉంటానని తెలియజేస్తూ ప్ర గ్రామ ప్రజానికానికి ధన్యున్నై ఉంటానని చెప్తూ రాబోయే రోజుల్లో భారీ మెజారిటీతో బ్యాటు గుర్తుపై ఓటేసి గెలిపిస్తారని మీ అందరినీ ప్రార్థిస్తూ రాబోయే రోజుల్లో మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తూ మిమ్మల్ని ముందుంచుతూ నా గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా, గ్రామాల్లో ప్రథమ గ్రామంగా తీర్చిదిద్దే విధంగా నేను కృషి చేస్తానని నమస్కరిస్తూ జై సేవాలాల్.
బ్యాటు గుర్తుకే.